హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఆర్నమెంట్ జ్యువెలరీ ఇంట్లో గనక ఉంటే ఈ ప్రయోగం చేసి నిజంగానే మనం గోల్డ్ వాటిలాగా తయారు చేసుకోవచ్చు. నేను యూట్యూబ్లో చూసానండి, కొన్ని వీడియోస్లో చూస్తుంటే ఒక్క వీడియో మాత్రం నాకు జెన్యూన్ అనిపించింది, అంటే నిజమే అనిపించింది. అయ్యో ఒకసారి ట్రై చేద్దాం మనం కూడా అని చెప్పేసి అని ఇంట్లో ఉన్న రోల్డ్ గోల్డ్ చైన్ని నేను కూడా ట్రై చేశాను. అంటే ఇది నల్లగా అయిపోయిందండి, ఇంట్లో ఎప్పటి నుంచో అలాగే మూలకుంది. నేను ఆ వీడియో చూసిన తర్వాత నిజంగానే మనకి ఇవి గోల్డ్ లాగా తయారవుతాయా, బయట మనం పాలిష్ చేయించాలంటే 350 రూపాయలు తీసుకుంటారు. ఇంట్లోనే మనం కొన్ని ఐటమ్స్తోని మనం ఇలా గోల్డ్ వాటిలాగా మనం పాలిష్ చక్కగా తయారు చేసుకోవచ్చని యూట్యూబ్లో చూసి నేను చేస్తున్నాను. నాకు సొంత ప్రయోగం కాదండి, నాకు తెలియదు నిజంగా. నేను యూట్యూబ్లోనే చూసి తయారు చేస్తున్నాను, నిజం ఒప్పుకుంటున్నాను మీ ముందు. నేను యూట్యూబ్లో చూసే ఈ ప్రయోగాన్ని చేస్తున్నాను. అది నిజంగా అవుతాయా కాదా నేను కూడా ట్రై చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియో. ముందు నేను ఈ రోల్డ్ గోల్డ్గా ఉన్న ఈ చైను అలాగే గాజులు వేశాను. దీంట్లో కొద్దిగా బేకింగ్ సోడా, అలాగే నిమ్మరసం, దీంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత నేను వెనిగర్ తెప్పించాను అనమాట. వీడియో చూసిన తర్వాత వెనిగర్ కూడా తెప్పించాను నేను షాప్ నుంచి. మామూలుగా మనం ఇంట్లో యూజ్ చేసేది ఉంటే ఉండొచ్చు, లేదంటే మనం ఫుడ్లో వాడే వెనిగర్ కూడా వేసుకోవచ్చండి. నేను ఈ వెనిగర్ని ఒక టీ గ్లాస్ అంతా వేసాను. నేను టీ గ్లాస్ కంటే కొంచెం తక్కువ. ఇప్పుడు వేసిన తర్వాత ఇది మనం గ్యాస్ పొయ్యి మీద పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు అలాగే మరిగించాలని కూడా చెప్పారనమాట యూట్యూబ్ వీడియోలో. ఇలా మరిగించిన తర్వాత మీకు ఆల్రెడీ నాకు ఇప్పుడే కొంచెం షైనీగా కనబడుతున్నాయి, చూద్దాం. పొయ్యి మీద పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు మరిగిన తర్వాత ఎలా ఉంటుంది అనేది చూద్దాము. ఇప్పుడు గోల్డ్ మనం మెడలో వేసుకొని బయటకు వెళ్ళాలంటే భయం అవుతుందండి, ఎవరు లాగేసి తీసేసుకుంటారో తెలీదు. అందువల్ల నేను 10 నిమిషాలు మరిగిన తర్వాత పసుపు వేసి ఒక 5 నిమిషాల తర్వాత తీసి చూస్తే మనకి చక్కటి గోల్డ్ లాగా తయారైపోయింది. చూడండి, మీకు నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను ఈ విధంగా. కొంచెం నేను ఉట్టిదే అనుకున్నాను, నిజంగా నమ్మొచ్చా లేదా అని, కానీ నిజంగానేనండి బాగా మన పాలిష్ బయట పాలిష్ చేస్తే ఎలా తయారవుతుందో ఆ విధంగా మనకి మంచి షైనింగ్ అనేది వచ్చింది. నేను మళ్ళీ తర్వాత ప్రయోగం చేసి ఒక బ్లాక్ క్లాత్ మీద కూడా మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే కొంచెం క్లియర్గా కనిపిస్తుందని. చూడండి, ఈ విధంగా మనకి మంచి షైనింగ్తో తయారైంది. అయితే నాకు పంచలోహాల గాజులు మాత్రం కొంచెం తెల్లగా అయిపోయినాయండి. దీనివల్ల మాత్రం మనకి వేస్ట్ అనమాట. ఓన్లీ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటే ట్రై చేయండి. పంచలోహాలు మాత్రం ఈ విధంగా మీరు వెనిగర్ వేసి ఉడకబెట్టకండి, వేస్ట్. అలా కాకుండా నేను నార్మల్ వాటర్లో కూడా వేసి కలర్ ఏమైనా పోతుందా అని కూడా చూశాను టెస్ట్ చేసి, కానీ ఏం పోలేదు, సేమ్ ఉంది అలాగే. ఈ బ్యాక్ సైడ్ మెడ సైడ్ నల్లగా అయిపోయిందండి, కానీ మిరాకిల్గా మంచిగా సేమ్ మనకి రియల్ గోల్డ్ లాగే తయారైపోయినాయి. ఇవి మాత్రం కొంచెం నాకు బాధ అనిపించింది గాజులు. తర్వాత మళ్ళీ నార్మల్ పేస్ట్తో రుద్దిన తర్వాత నార్మల్ అయిపోయినాయి. ఇవి ఇంకా ఇలాగే యూజ్ చేయాలి, మనం ఎవి కూడా యూజ్ చేయొద్దు పంచలోహాల గాజులకి. ఇప్పుడు ఈ చైన్ మాత్రం సూపర్ అండి, చాలా గోల్డ్ లాగే తయారైంది. ఇది మరి ఎన్ని రోజులు ఉంటుందన్నది తెలియదు. కలర్ పోయినప్పుడల్లా మీరు ఇలా ట్రై చేయండి. తెచ్చుకున్నప్పుడల్లా 1000 రూపాయలు, 600, 800 పెట్టే కంటే ఇంట్లో ఉన్న వాటితో ఈ విధంగా మీరు ఒకసారి ప్రయోగాలు చేయడం తప్పేం కాదు కదండి. మనం ఇంట్లో టైంపాస్గా చేయొచ్చు. కానీ చైన్ మాత్రం చాలా సూపర్గా కొత్త దానిలాగా ఉంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే